ఇక్కడ ఇంకో ప్లేయర్ గురించి కూడా మాట్లాడాలి. ఇప్పుడు ఓపెనర్గా బాగా పర్ఫామ్ చేసిన వేణు మీరు అన్నారు కూడా, సంజూ శాంసన్ రెండు మూడు సెంచరీలు కొట్టిన తర్వాత ఓపెనర్ స్పేస్ కోల్పోయాడు. ఇప్పుడు middle order slash finisher role ఇస్తున్నారు. అది కొంచెం ట్రికీ పొజిషన్. అది మీరు ఓపెనర్గా వేరేగా ఆడతారు, ఇక్కడ వేరేగా ఆడాలి. మరి తన పరిస్థితి ఏంటి ఈ మ్యాచెస్లో?
I mean, సి ఇండియన్ టీంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ లెవెన్లో ఆడాలంటే దేనికైనా you have to be prepared. తను ఎన్నో ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తాడు. ఎందుకంటే తన టెన్ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చూస్తే is you know Dhoni లాంటి వాళ్ళని రీప్లేస్ చేయలేం ఇక. అండ్ తను బయట ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత తర్వాత ఎవరు కేఎల్ రాహుల్ ఒక కొంతసేపు టీ ట్వంటీ ఐలో ఆడాడు. ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీ తను ఓపెనింగ్ ఆడాలనేదే లేదు. ఇప్పుడు he knows that నా రోల్ ఇది, నేను వచ్చిన ఆపర్చునిటీ ఎలా ఉపయోగించుకోవాలనేది బహుశా గౌతమ్ గంభీర్ క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చినట్లు కనబడింది. And he always raring to go. So let's see ఏది ఎలా ఉపయోగించండి. కొన్ని కొన్నిసార్లు అవసరం లేని కండిషన్స్లో ఓపెనింగ్ కంట I think if you go I mean middle order వెళ్తే I think he'll be more useful అనేది క్లియర్ కట్గా అనిపిస్తుంది. And he's a player like you know ball bounce ఉంటే అండ్ కట్ పుల్ బాగా చేస్తాడు and he use that pace ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఏ ప్లేయర్ టు వాచ్ డెఫినెట్గా. తన కానీ తను కూడా పెర్ఫామ్ చేస్తే అండ్ మిడిల్ ఆర్డర్లో you have stability అనేది ఉంటుంది. సో ఎప్పటికైనా వరల్డ్ కప్లో ఎవరిదైనా ఫామ్ వన్ ఆర్ టూ తాలేదంటే you can always switch to opening. So ఆ క్వశ్చన్ బహుశా తన్ని ప్రిపేర్ చేస్తున్నట్లు ఉంది. ఈ కైండ్ ఆఫ్ సిరీస్ ఏషియా కప్లో చూసాం. ఇప్పుడు ఇది కూడా తిన ఓపెనింగ్ పంపిస్తారా లేకపోతే ఫైవ్ టీ ట్వంటీ ఇయర్స్లో టూ త్రీ ఫెయిల్ అయిపోతే శుభ్మన్ గిల్ బాస్ సైడ్ రా, నేను మళ్ళీ సంజు శాంసన్తోనే వెళ్తాను last two T twenty years కూడా అనొచ్చు. So he will be very flexible, he will be mentally prepared. నాకు ఈ కైండ్ ఆఫ్ రోల్లోనే వచ్చి నేను ఆడుతాను అనేది లేదు. ఓన్లీ ప్లేయర్ అది ఎవరొకరు ఉన్నారంటే టీంలో that will be Sanju Samson. డెఫినెట్గా he'll accept that challenge and he'll come with the flying colours అనిపిస్తుంది.